ఇప్పుడే మనం చూసుకుంటే 13 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఉప ఎన్నికల ఫలితాలు అయితే రావడం జరిగింది. 11 చోట్ల ఇండియా కూటమిది హవా అయితే ప్రదర్శించారన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. దేశవ్యాప్తంగా 7 రాష్ట్రాల్లోని 13 అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల ఫలితాలు అయితే విడుదలయ్యాయి మనకిప్పుడే. సార్వత్రిక ఎన్నికల తర్వాత అధికార ఇక్కడ విపక్ష ఇండియా కూటమి ఎదుర్కొన్న తొలి పరీక్ష ఇదే కావడంతో వీటిపై సర్వత్రా ఆసక్తి అయితే ఉంది. ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభమైంది. ఇప్పటి వరకు వెలువడిన ఫలితాలు మనం చూసుకున్నట్లయితే 11 చోట్ల ఇండియా కూటమి ప్రత్యర్థుల హవా కొనసాగింది. మిగతా మనకి చోట్ల చూసుకున్నట్లయితే మిగతా 2 చోట్ల ఎన్డీఏ అభ్యర్థులు ఆధిక్యంలో ఉన్నారు. హిమాచల్ ప్రదేశ్లో సీఎం సతీమణి విజయం సాధించారు. పశ్చిమ బెంగాల్లోని 4, హిమాచల్ ప్రదేశ్లోని 3, ఉత్తరాఖండ్లోని 2, పంజాబ్, బీహారు, తమిళనాడు, మధ్యప్రదేశ్లో ఒక్కొక్క స్థానానికి జూలై 10న ఎన్నికలు అయితే జరిగినాయి. ఇందులో మనకి 4 రాష్ట్రాల్లో ఇండియా కూటమి అధికారంలో ఉండగా మరో 3 చోట్ల ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలో ఉంది. సో ఇప్పటివరకు వెలువడిన ఫలితాలు మనం చూసుకున్నట్లయితే మొత్తంగా మ్యాక్సిమం స్థానాల్లో ఇండియా కూటమి అయితే హవా కొనసాగుతూ ఉందన్నమాట. 13 స్థానాలకు గాను 11 స్థానాలు ఇండియా కూటమి ఆధిక్యంలో అయితే కొనసాగుతుంది. మ్యాక్సిమం ఇండియా కూటమి గెలుస్తుందని చెప్తున్నారు మొత్తం 11 స్థానాల్లో కూడా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.